Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక కమ్మనైన కూరతో మీ ముందుకు వచ్చేసాను. చూస్తే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది, ఏంటిది చిక్కుడుగాయగా, అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? స్పెషల్ ఉందండి. ఏంటిది అనుకుంటున్నారు? కాసింత పచ్చికారము అలాగే టమాటాలు వేసి వండే తీరుగా వండితే కూర ఏదైనా స్పెషల్గా ఉంటుంది, అలాగే రుచిగా ఉంటుంది. మరి అలా స్పెషల్గా రుచిగా ఉండాలంటే ఎలా వండాలో చూసేద్దామా? ఇంత కమ్మనైన కూరను వండుకొని కాసింత అన్నం పెట్టుకొని అందులో ఇంత కూర వేసుకొని, అదేనండి మన పచ్చికారం వేసి వండిన చిక్కుడుకాయ కూర వేసుకొని వేడి వేడి అన్నాన్ని తింటుంటే అబ్బాబ్బాబ్బా, ఇక మాటలు రావండి. ఎందుకు వస్తాయి చెప్పండి? మన నోట్లో కమ్మనైన కూర ఉంటే మాటలు బయటకు ఎలా వస్తాయి చెప్పండి? అస్సలు రావు కదా. మరి అంత కమ్మగా కూర వండుకోవాలంటే ముందుగా చిక్కుడుకాయని మంచిగా ఇలా చిన్న చిన్నగా గిల్లుకోవాలి. అలా గిల్లుకున్న చిక్కుడుకాయలన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసుకొని అందులో కొన్ని వాటర్ కూడా వేసి మనం కొంచెం ఉప్పు వేసి చిక్కుడుకాయని మంచిగా ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయ అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా చేతితో మనం ముక్కను పట్టుకుంటే ఇలా తునిగిపోవాలి. అలా తునిగిపోతేనే మనకు మంచిగా ఉడికిపోయినట్టు. అలా ఉడికిపోయిన చిక్కుడుకాయలని వాటర్ అంతా కూడా తీసేసి మంచిగా ఒక జల్లిబుట్టలో వేసుకోండి. అలా జల్లిబుట్టలో వేసుకోవడం వల్ల దాంట్లోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోతది. మనం ఇలా ముట్టుకుంటే చిక్కుడుకాయ అనేది అలా తునిగిపోవాలి. అలా తునిగిపోతేనే మనకు కూర అనేది మస్తు కమ్మగా ఉంటది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ అనేది గ్యాస్ మీద పెట్టి బౌల్ హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అందుకోసమే చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఆయిల్లో వేసుకున్న మన ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఒక్క విషయం మాత్రం మర్చిపోవద్దు. ఏంటిది అనుకుంటున్నారు? గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎప్పుడైనా మనం రెడీ చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే గ్యాస్ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి తాలింపు తొందరగా మాడిపోతది. ఒక్కసారి తాలింపు మాడిపోయిందంటే కూర పని అయిపోయినట్టే, ఇక కూర అస్సలు రుచిగా ఉండదు. అందుకోసమే తాలింపు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కూడా మంచి పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాగా పండిన టమాటాలు ఉంటాయి కదండి, ఆ టమాటాల ముక్కలను కూడా మంచిగా ఈ తాలింపులో వేసుకొని మంచిగా కలుపుకోండి. బాగా టమ్ పండిన టమాటాలు అయితే మనకు మంచిగా కూర అనేది బాగా రుచిగా ఉంటది, తొందరగా ఆయిల్లో కూడా మగ్గిపోతాయి. అందుకోసమే మంచి పండిన టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మనం వేసిన టమాటా ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా కలిసేటట్టు కలుపుకొని దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు చూసారుగా ఎంత బాగా మగ్గిపోయాయో. అందుకోసమే బాగా పండిన టమాటాలు వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఆయిల్లో మగ్గిపోయిన టమాటాని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఆయిల్లో మంచిగా ఇవంతా కూడా గ్రేవీ లాగా రెడీ అయిపోతుంది అన్నమాట. టమాటా గ్రేవీ లాగా అలా టమాటా గ్రేవీలాగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదండీ! ఆ చిక్కుడుకాయ ముక్కలు కూడా తీసుకొచ్చి ఇప్పుడు ఈ టమాటా గ్రేవీలో వేసి మంచిగా కలుపుకోండి. మనం ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి చిక్కుడుకాయలు అనేవి ఇప్పుడు లాస్ట్‌లో మనం టమాటా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు టమాటా అలాగే చిక్కుడుకాయ ముక్కలు అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసారనుకోండి, మనకు చిక్కుడుకాయ అలాగే టమాటాలు మొత్తం కూడా ఆయిల్‌లో మంచిగా మగ్గిపోయాయి. ఇలా బాగా మగ్గించుకుంటేనే మన కూర అనేది మంచి రుచిగా ఉంటది. మనం ఉడికిపోయింది కదా చిక్కుడుకాయ అని చెప్పి ఎమ్మటే ఉప్పు, కారం అలాంటివి వేయకుండా కొద్దిగా ఆయిల్‌లో మగ్గిన తర్వాతనే ఉప్పు, కారం వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఆయిల్‌లో కొంచెం చిక్కుడుకాయ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్‌లో మనం పచ్చిమిర్చి కారం అలాగే ఉప్పు రెండు వేసుకోవాలి. పచ్చిమిర్చి కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి ఎంత ఘాటు ఉంటాయంటే మస్తు ఘాటుగా ఉంటాయండి. కొన్ని పచ్చిమిర్చి అస్సలు స్పైసీగా ఉండవు. అసలుకి మనం ఎంత కారం వేసినా గానీ కూరని బాగా చప్పగా ఉంటది. అందుకోసమే మీ స్పైసీనెస్ తగ్గట్టు పచ్చిమిర్చి ఎలా స్పైసీగా ఉన్నాయా, స్పైసీగా లేవా చూసుకొని మీరు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్టు అలాగే మనం కొంచెం సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలపడం వల్ల కారం, ఉప్పు అంతా కూడా మన కూరకు మంచిగా పట్టేసి కూర అనేది మంచి రుచిగా ఉంటది. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కూర అంతా కూడా మంచి దగ్గరకొచ్చేసి అలాగే మన పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చి వాసన లేకుండా ఆయిల్‌లో మంచిగా మనకు ఫ్రై అయిపోయి కూర కూడా చాలా రుచిగా ఉంటది. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసి కూర వండుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అండి, మనం కొంచెం కూరని మగ్గనిస్తేనే ఆ పచ్చిమిర్చి పేస్ట్ అనేది పచ్చి వాసన లేకుండా కూరకు మంచిగా పట్టేసి కూర చాలా రుచిగా ఉంటదన్నమాట. మనం కారం వేసి అదే పచ్చిమిర్చి పేస్ట్ వేసిన వెంటనే గ్యాస్ మాత్రం ఆఫ్ చేయొద్దు. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ వరకు కూర అనేది ఆ గ్యాస్ మీదనే ఉంచి మంచిగా కలుపుకుంటూ మంచిగా ఉడకనివ్వాలి. అదేనండి ఆయిల్‌లో మంచిగా మగ్గనివ్వాలి. అలా అయితేనే కూర చాలా రుచిగా ఉంటది. అలాగే పచ్చిమిర్చి పేస్ట్ ఎప్పుడైనా సరే మెత్తగా రుబ్బుకోవద్దు. కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బి వేసుకుంటేనే కూర చాలా బావుంటది. ఇలా మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు కూరని గ్యాస్ మీదనే ఉంచి మంచిగా ఆయిల్‌లో మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనకు ఎంతో రుచికరమైన కూర మన చిక్కుడుగాయ అలాగే పచ్చిమిర్చి టమాటా కూర రెడీ అయిపోయింది. ఇలా వండుకున్న కూరని మంచిగా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎలా ఉంటది చెప్పండి? ఒక్కసారి ఊహించుకోండి. మస్తుగా ఉండదు. అలాగే ఈ కూరని మంచి చపాతీలో పెట్టుకొని తిన్నా గానీ చాలా బావుంటదండి. బాగుందో లేదో తెలియాలంటే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడాల్సిందే కదండీ! ట్రై చేశారనుకోండి ఈ కూరని ఈ ప్రాసెస్‌లో అస్సలు వదిలిపెట్టరండి. ఎప్పుడు చిక్కుడుగాయ తెచ్చుకున్నా గానీ ఇలానే వండుకొని తింటారు. మరి కంపల్సరీ వండుకొని తిని చూడండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.